పచ్చని గ్రామంలో ఉదయం పక్షుల కిలకిలలతో మొదలవుతుంది. సూర్యుడు మెల్లగా ఆకాశంలోకి ఎగసి వస్తుంటే జీవితం కూడా ఒక కొత్త ఆశతో మొదలవుతుంది. తాతయ్య ముందుగా లేచి నీటితో శుద్ధి చేసుకుని చేతులు జోడించి సూర్యనారాయణునికి నమస్కరిస్తారు. అమ్మమ్మ ఇంటి ప్రాంగణాన్ని శుభ్రం చేసి నీటిని చల్లుతూ ఇంటిని పావనంగా ఉంచుతుంది. సర్వే భవంతు సుఖినః, అందరూ సుఖంగా ఉండాలని ప్రార్థిస్తారు. ఇంటి ముందు ఒక చిన్న నీటి తొట్టి ఉంచుతారు. దాహంతో వచ్చే ప్రతి జీవికి నీటి తొట్టి జంతువుల దాహం తీర్చుతుంది. సర్వభూతహితే రతః, అన్ని జీవుల మేలే మన ధర్మం. అమ్మమ్మ మెల్లగా గింజలను నేలపై చల్లుతుంది. పక్షులు రెక్కలు చాపి వచ్చి ఆనందంగా తింటాయి. అన్నదానం మహాదానం. ఆహారం పంచుకోవడమంటే దేవుని ప్రసాదాన్ని పంచుకోవడమే. మనం బాగుండటమంటే మనం మాత్రమే బాగుండటం కాదు, మనతో పాటు మన చుట్టూ ఉన్న జీవాలు బాగుండాలి. మన ఇల్లు, మన వీధి, మన గ్రామం అన్నీ బాగుండాలి. ఈరోజు మనం ఒక జంతువుకు ఆహారం పెడితే రేపు మన జీవితంలో ఆశ, శాంతి, శుభం రూపంలో మంచి తిరిగి వస్తుంది. వారికి ప్రతితి ప్రాణం ఒక దేవుని రూపంలా కనిపిస్తుంది. దయ ఒక్క ఇంట్లో మొదలై మొత్తం గ్రామానికి వెలుగుగా మారుతుంది. నీటి తొట్టెలు పెరుగుతాయి, మనసులు కూడా మారతాయి. ప్రతి ప్రాణం దేవుడి రూపమే. వాటిని కాపాడటం, ప్రేమించటం అదే నిజమైన పూజ.
ManaPillalaTVని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.